విజయదశమి ఉత్సవాలను విజయవంతంగా జరుపుకోవాలి. ఖమ్మం భద్రాద్రి జిల్లాలో ఎక్కడ జరగని రీతిలో ఇల్లందు పట్టణంలో అత్యంత వైభవంగా దసరా ఉత్సవాలు జరుగుతాయి అని ఇల్లందు DSP చంద్రబాను తెలిపారు. ఈ నేపథ్యంలో ఉత్సవాల విజయవంతం పోలీస్ శాఖకు యువత, స్థానికులు సహకరించాలి అని కోరారు. గత రెండు సంవత్సరాలుగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది అని, ఈసారి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున అందరూ నిబంధనలు పాటిస్తూ సామరస్యంగా వేడుకలు విజయవంతం చేయాలి అని కోరారు. మహిళలు వారి వారి ఆభరణాల విషయంలో జాగ్రత్త వహించాలి అని, చిన్నారుల బాధ్యత పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి అని DSP సూచించారు.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే దసరా ఉత్సవాల్లో పాల్గొంటున్న నా మా పోలీస్ ఇల్లందు సబ్ డివిజన్ పబ్లిక్కి మరియు అందరికీ దసరా శుభాకాంక్షలు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మన జిల్లాలో కానీ చుట్టుపక్కల జిల్లాలో కానీ ఎక్కడి జరగని రీతిగా మన ఇల్లందులో జేకే గ్రౌండ్లో భారీ ఎత్తున పబ్లిక్ గ్యాదరింగ్ తోటి దసరా ఉత్సవాలు జరుగుతుంది. అది అందరికీ తెలిసిన నిజమే. కానీ గత సంవత్సరం కానీ అంత ముందు నుంచి కానీ ప్రశాంతంగా జరిగింది, ఎక్కడ చిన్నపాటి ఇన్సిడెంట్లు కాకుండా, గొడవలు కాకుండా. ఎందుకంటే మన ఇల్లందుకి కావాలని చుట్టుపక్కల పబ్లిక్ వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ దీనికోసమని లేకపోతే ఓన్లీ ఉత్సవాలు చూడడానికని రకరకాలుగా వస్తుంటారు. అలాంటి వాళ్ళని మనం అతిథులు వచ్చిన వాళ్ళని మనం మంచిగా మర్యాదగా మాట్లాడి వాళ్ళతోటి ప్రశాంతంగా ఈ పండగ జరుపుకొని ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత మన ఇల్లందు డివిజన్ మీద ఉంది, మన ఇల్లందు పబ్లిక్ మీద ఉన్నది. ఎందుకంటే మనకు ఈసారి ఎలక్షన్ కోడ్ ఉంది, మేము కూడా వాళ్లకు టైం ఇస్తుంటాం. ఈ టైంలో అందరూ చేసుకోవాలని చెప్పేసి అక్కడ రాజకీయంగా కానీ ఇది పెట్టడం కానీ అలాంటివి జరగదు. ఎవరైనా వస్తే మన కళాకారులు వస్తారు, కళాకారులతో ఇది జమ్మి బండ ఇది చూసుకోవాలి. దేన్ని నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీ పిల్లల్ని దసరా అని చెప్పేసి చిన్న వయసు పిల్లలు, టెన్త్ ఇంటర్ చదువుతున్న పిల్లలు మందు తాగి రోడ్ల మీద తిరగడం, బైకుల మీద తిరగడం, యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. ఎందుకంటే నేను చెప్పేది ఒకటే, ప్రతి ఇంట్లో ఒకళ్ళు లేకపోతే ఇద్దరు ఆ టైప్లో ఉన్నారు. దాంట్లో మగపిల్లలు బయటకు వచ్చేసి రోడ్డు మీద తిరుగుతుంటారు. వాళ్ళు ఏమైనా యాక్సిడెంట్లు ఏమైనా జరగరాని జరిగితే బాధపడే జీవితాంతం మనమే బాధపడాలి. కాబట్టి కొద్దిగా మాకు సహకరించండి, మీ పిల్లల్ని కొద్దిగా అదుపులో పెట్టుకోండి. ఎందుకంటే మీ పిల్లలు చూసే బాధ్యత మీదే. ఎందుకంటే మేము చెప్పగలం, రోడ్డు మీద ఎప్పుడైనా వచ్చినప్పుడు ముగ్గురు పోవద్దు ఇది ఏదని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెట్టగలం. ఎంత పెట్టినా మీ తల్లిదండ్రులుగా మీ బాధ్యత మీ మీద ఉంటుంది. ఎందుకంటే మీ మాట కొద్దిగా వినేటట్టు ఆ టైప్లో మీరు చెప్తే కానీ అది జరుగుతుంది. కొద్దిగా సహకరించండి ప్రశాంతంగా. ఎందుకంటే చాలామంది వేరే వేరే చోట ఉద్యోగాలు చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ఈరోజు మన డివిజన్కి వచ్చి మన ఇల్లందు సెంటర్లో చాలామంది ఆనందిస్తుంటారు.
కాబట్టి మీరందరూ కొద్దిగా మాకు సహకరించండి, ఈ పబ్లిక్ మరియు చుట్టుపక్కల. ఇంకోటి ముఖ్య గమనిక, మహిళలు వస్తుంటారు. మహిళలు పండగ అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఆభరణాలతోటి వస్తుంటారు. వాళ్ళ ఆభరణాలకు వాళ్ళకే రెస్పాన్స్ తీసుకోండి అమ్మ. ఎందుకంటే బంగారం వచ్చేసి బీభత్సమైన రేటు ఉంది, లక్ష ప ఇరవై వేలు ముప్పై వేలు పై పలుకుతుంది. కాబట్టి ఎవరైనా, ఎందుకంటే మనకు గ్యాదరింగ్ అవుతున్నారు కాబట్టి చుట్టుపక్కల దొంగ దొంగలు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. చైన్ స్నాచర్స్ కానీ, పిక్ ప్యాకెట్ కానీ ఇలాంటి వాళ్ళు వస్తుంటారు. అలాంటి వాళ్ళని కూడా కొద్దిగా జాగ్రత్తగా పెట్టండి. ఎవరైనా ఒక పిల్లగాడు కానీ ఒక పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఎవరైనా వచ్చి దగ్గరికి ఈ అడ్రస్ చెప్పండి, ఈ ఫోన్లో ఉన్న మనిషి చెప్పండి అని చెప్పేసి ఏదో నమ్మించి వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ మీద ఉన్న బంగారాన్ని గుంజుకొని పోతే చాలా కష్టం. మీ బంగారం కానీ మీ పిల్లల్ని కానీ చూసుకునే బాధ్యత మీదే. మీరందరూ సహకరించి పోయిన సంవత్సరం కూడా విజయవంతంగా జరిగింది, ఈసారి కూడా విజయవంతంగా చేసుకోవాలని చెప్పేసి విజయదశమి సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.